చిట్టమూరు మండలం కొత్తగుంట నుంచి ఆరూరుకు పోయే రహదారిలో 2023 డిసెంబర్ నెలలో వర్షాలకు గండ్లు పడి పూర్తిగా ద్వంసమైన రోడ్లకు ఇప్పటి వరకు మరమ్మతులు జరగలేదు. R&B అధికారులు గాని, స్థానిక నాయకులు గాని అధికారుల దృష్టికి తీసుకుపోకుండా ఉండటం వలన ఈ మరమ్మతులు జాప్యం అయ్యి ఇలాగే కొనసాగుతున్నాయి. అయితే ఈ రోడ్డు మార్గాన తరచూ చిన్నపిల్లలకి సంబంధించిన స్కూల్ బస్సులు, ఆటోలు, ఆక్వా లోడ్లతో వెళుతున్న లారీలు ఈ గుంటలలో ఏమాత్రం కనురెప్ప చాటున ప్రమాదం జరిగే అవకాశాలు లేకపోలేదు. గతంలో రెండు సార్లు ఆటోలు తిరగబడి ప్రమాదం జరిగినా ఆటో డ్రైవర్లు చెప్పుకోలేకపోయారు. ద్విచక్ర వాహనదారులు కూడా అనేక మార్లు ప్రమాదాలకు గురై ఆసుపత్రి పాలైపోవడం జరిగినది.
PRAGATHI NEWS CHANNEL reporter, Chittamur మండలం కొత్తగుంట నుంచి వచ్చే రోడ్డు, కొత్తగుంట నుంచి ఆరూరు పోయే రోడ్డు మార్గంలో వడ్డికని నుంచి కోగిల్ రోడ్డు వరకు వర్షాకాలంలో, పోయిన వర్షాకాలానికి రోడ్డు అంతా కొట్టుకుపోయింది. అప్పటి నుంచి పట్టించుకునే అధికారులు దీన్ని స్పందించి ఇక్కడ వాహనాలు, స్కూల్ బస్సులు, అలాగే టిఎంఆర్ కానీ, ఆల్ఫా స్కూల్ కానీ, అదేవిధంగా జూనియర్ కాలేజీ మల్లం సివి సుబ్బారెడ్డి, ఆ స్కూల్ బస్సులన్నీ ఈ రూట్లోనే పోతూ ఉంటాయి. ఈ రోడ్డు మార్గంలో ఏదైనా ఇబ్బంది జరిగితే ఈ గుంతల్లో పడి పదుల సంఖ్యలో ప్రాణాపాయ నష్టం కలిగే అవకాశం ఉంది. దయచేసి ప్రభుత్వ అధికారులు, పంచాయతీ వాళ్ళు దీనికి స్పందించి ఈ రోడ్డుని బాగు చేయాల్సిందిగా. ఇదే మార్గంలో ఇది రెండో కల్వర్టు. ఇక్కడ బోలుగా మారిన ప్రదేశాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ నుంచి భారీ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. ఆక్వా లారీలు కానీ వచ్చి, అక్కడి నుంచి వచ్చేసి స్కూల్ వ్యాన్లు, ఆటోలు, టూ వీలర్లు అన్నీ మొత్తం ఇదే రూట్లో వెళ్తూ ఉంటాయి. ఇది బాగా డ్యామేజ్ అయినందువలన ఒకవేళ ఏదన్నా ఒక సైడ్ జరిగిందంటే ఒక 5 టన్నులు కానీ, 6 టన్నులు కానీ, 7 టన్నులు కానీ వాహనాలు సైడ్ కానీ పోతే బోల్తా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని గురించి స్పందించి ఆర్ఎంబి వాళ్ళు, అలాగే ఆర్ఎంబీ వాళ్ళు అలాగే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ రోడ్డు వంతెనను బాగు చేయాలని కోరుచున్నాం.
గందరగోళం జరగడం, ఈ కొట్టుకుపోవడం మొత్తము. అప్పటి నుంచి దీన్ని ఎవరు పట్టించుకునేది లేదు. ఈ వర్షం మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళడం కానీ రావడం కానీ ఇబ్బందికరంగా ఉంది. ఒకవేళ పిల్లలు, స్కూల్ పిల్లలు కొత్తగూడ నుంచి కోగిలికి వెళ్ళే చిన్న చిన్నపిల్లలు 4, 3, 5వ తరగతి వరకు పిల్లలు ఈ దారిని తీసుకెళ్ళడం జరుగుతుంది. తర్వాత టిఎంఆర్ అల్పా స్కూల్ పిల్లలు ఇలా వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి దీనికి అధికారులు గమనించి, ఈ రోడ్డు చాలా గందరగోళంగా ఉంది. దయచేసి ఎమ్మెల్యే కానీ లేదు ఎంఆర్ఓ కానీ ఇంకెవరైనా దీన్ని దయచేసి చూసి గమనించాల్సిందిగా.